రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో చంద్రబాబుతో చర్చించి కుటుంబ పరంగా మద్దతు తీసుకుంటామంటూ ఎన్టీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి మరి జూనియర్ ఎన్టీఆర్ వస్తారా అనంటే, ఇదిగో ఇంతకు ముందే జూనియర్ ఎన్టీఆర్ రాజకీయంగా రావాలని నిర్ణయం తీసుకున్నారట. అంతేకాకుండా కుటుంబంలో ఎవరెవరు ప్రచారానికి వస్తారు, ఏం చేయబోతున్నారు, రాజకీయంగా ఏం చేయాల్సి ఉంటుందన్న విషయాన్ని గురించి డిస్కస్ చేయడానికి మరి ఎన్టీఆర్ రెడీ అయినట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో సంచలనంగా మారుతోంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావడమే కాదు, కుటుంబంలో నుంచి ఇంకా ఇతర నందమూరి కుటుంబ సభ్యుల్ని కూడా అందరూ ఒకటిగా చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి సంబంధించిన మరి పోటీల్లో పాల్గొనాలనుకుంటున్నారట. అందుకే కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాలను తెలుసుకుని మిగతా విషయాలనంతా కూడా ఫిక్స్ చేస్తానంటూ జూనియర్ ఎన్టీఆర్ తాజాగా నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో ప్రస్తుతం ఏపీకి సంబంధించిన ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగు మొదలవబోతున్న నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా కుటుంబ సభ్యులు అలాగే నారా చంద్రబాబు నాయుడుతో చర్చించి మరి మద్దతు తీసుకుంటామని చెప్పినట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ అయితే రావడం పక్కా అని దీన్ని బట్టి అర్థమవుతోంది. మరి ఇతర కుటుంబ సభ్యులు జూనియర్ ఎన్టీఆర్తో కలిసి ప్రయాణం చేయడానికి వస్తారా, ఎలక్షన్స్లో నిలబడగలుగుతారా? మరి ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయంలో చంద్రబాబు నిర్ణయం ఏమిటి, ఎలాంటి ప్లాన్ వేస్తున్నారనేది మాత్రం చూడాలి. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ నారా చంద్రబాబు నాయుడుతో విభేదించకుండా ఆయన తెలుగుదేశం పార్టీలోకి రావడం, తెలుగుదేశం పార్టీలో ఇతర కుటుంబ సభ్యులకి సంబంధించిన వివరాల కోసం ఎదురు చూడడం అభిమానుల్ని ఆనందపరుస్తోంది. కాబట్టి ఖచ్చితంగా గెలుపు మాత్రం తెలుగుదేశందే అంటున్నారు ఫ్యాన్స్.